నెక్స్ట్ నువ్వు అడిగినట్టు నెక్స్ట్ సవాల్ ఏంటంటే, నా జీవితంలో కోరిక ఏంటంటే అనుష్కతో సినిమానే చేయగలనా లేదా అని.
అది ఎప్పుడు అంటూ ఉండేవారు ఆయన.
ఎందుకంటే ఫస్ట్ టైము తను ఇంకా మేకప్ కూడా అయినప్పుడు Nagarjuna కాటేజ్కి వెళ్ళినప్పుడు మీకు ఒక అమ్మాయిని చూపిస్తానండి, అప్పుడు వచ్చినట్టుంది నాకు తెలియదు
Yeah, set
Just December, 2004 December. 4 December.
2004 December.
అని చెప్తే ఏదో ఒక అమ్మాయి వస్తుందంటే కింద నుంచి వస్తుంది అనమాట. కింద నుంచి మెట్లు ఎక్కుతా వస్తుంది కనపడుతుంది, అక్కడ డౌన్ ఉంటుంది అనమాట. వస్తుంటే ముందు మొహం కనపడుతుంది, తర్వాత బాడీ కనపడుతుంది, తర్వాత టోటల్గా వచ్చిన తర్వాత చూడంగానే ఏమన్నా అంటే నువ్వు సౌత్ ఇండియాలో టాప్ స్టార్ అవుతావు అని చెప్పాను.
Yeah, ఆ రోజున
మరి అలా చూడంగానే ఆ ఫేస్ అలా అన్ని క్యారెక్టర్స్ సూట్ అవుతాయి.
అవును
అంటే భగవంతుడు ఎక్కడో అనుష్క వెనకుండి బెస్ట్ క్యారెక్టర్స్ ఇచ్చాడు. ఇందులో ఇంకో సవాల్ అంటే, సరే ఈ మిగతా సినిమాల్లో కొన్ని కారణాల వలన కుదరలా. ఇందులో అయినా ఈ సౌందర్యలహరి ప్రోగ్రాంకి వచ్చినప్పుడు అసలు బ్యూటీ అంటే ఏంటి, డ్రెస్సులు కానీ ఎట్లా వాడతాను ఏంటి, జ్యువెల్స్ ఎలా వాడతాను అని మొత్తం ప్రశాంత్కి తనకి చూపించాను. తను కూడా ఏం ఎక్స్పెక్ట్ చేస్తుంది, రాఘవేంద్రరావుతో సినిమా అనగానే మంచి గ్లామరస్గా ఇదిగా అదిగా ఏదో చేస్తారని. ఇది ఒప్పుకుంటుందా లేదా, ఒప్పుకోకపోతే నాకేంటంటే అన్నమయ్యకి దీనికి డిఫరెన్స్, ఒక క్యారెక్టరు సినిమాలో చూస్తే కానీ అనుష్క క్యారెక్టర్ ఇంపార్టెన్స్ తెలియదు. ఎందుకంటే అనుష్క ఏమన్నా నాగార్జునతో పేరు కాకుండా సపరేట్గా ఎలాగండి అందనుకో.
అవును.
అందుకనే మా రైటర్ వెళ్ళటం కాదు, అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళటం కాదు, సరే మా ఇంట్లో అమ్మాయి లాగా అనుష్క మా అమ్మాయితో సమానం, మా కోడలు అనుష్క వీళ్ళందరూ ఫ్రెండ్స్. నేను మా కోడలతో చెప్పి ఇంటి రమ్మను, నేను ఒకసారి నేనే చెప్తాను లైను అంటే వచ్చిందన్నమాట. వచ్చిన తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆశ్చర్యం ఏంటంటే నేను ఇటువంటి క్యారెక్టర్ కోసమే ఎదురు చూస్తున్నాను, మా కులదైవం కూడా వెంకటేశ్వర స్వామి అని చెప్పింది.
Venkateswara Swamy.
That is
So it's almost అంటే భగవంతుడి.
And I remember మన ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు he was telling, we were talking like, when will we work together and all that. Then అప్పుడు అన్నారు like, if I do this kind of a character or you want to do this kind of a character. So I was joking with him. I said, I want to do a character when everything is ఒక మూవీలో 2-3 characters ఉంటే, let's do something like that అని. But indirectly, actually, if you see దీంట్లో Godadevi, then the Durga look, there like some 3-4 looks in the movie.